హాయ్ అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి కొరిటెపాడులో వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే చూడబోతున్నాం. ఈ ప్రాపర్టీ చూడబోయే ముందు ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ కోసం అయితే ఒక లైక్ ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ప్రజెంట్ చూస్తున్నామండి కొరిటెపాడు ఏరియాలో వచ్చిన G+1 and పెంట్ హౌస్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి కొరిటెపాడు నాయుడుపేట సెకండ్ లైన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల 27వ తారీఖున మార్చి 2025న మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే 49,85,000 రూపాయలకి మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే ఆక్షన్కి రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ మనకి సౌత్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. మన చూసుకున్నట్లయితే మాత్రం కొరిటెపాడు నాయుడుపేట సెకండ్ లైన్లో అయితే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. మనకి బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన యొక్క లొకేషన్ బట్టి మనం లొకేషన్ Google నుంచి మన లొకేషన్ వీడియో తీసి మీకైతే చూపించడం అయితే జరుగుతుందండి. 86 గజాల్లో అయితే ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరగడం అయితే జరిగింది. ఎవరైతే గుంటూరు సిటీ కొరిటెపాడు ఏరియాలో ఒక ఇండిపెండెంట్ హౌస్ 50 లక్షల లోపు వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించగలరు. G+1 పెంట్ హౌస్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్ మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. 86 గజాలు దక్షిణం ఫేస్ అయితే ఉంటుంది. రిజర్వ్ ప్రైస్ వచ్చేసేసరికి ప్రాపర్టీ యొక్క రిజర్వ్ ప్రైస్ 49,85,000 రూపాయలు అనమాట రిజర్వ్ ప్రైస్.